ఒక్క ఆపరేషన్తో అంతం చేయడానికి ఇది ఆందోళన కాదు, ఉద్యమం. తరతరాలుగా నరనరాల్లో ఇంకిపోయిన విప్లవం. ఆ విప్లవాన్ని కగారు కాదు కదా, కేంద్ర ప్రభుత్వం మొత్తం కదిలి వచ్చినా ఆపలేరు అంటున్నారు మావోయిస్టులు. పార్టీ అగ్రనేతలు లొంగిపోయిన వెంటనే వాళ్ల స్థానంలో కొత్త వ్యక్తులు బాధ్యతలు తీసుకున్నట్లు తెలుస్తోంది. ఎందుకంటే మల్లోజులు లొంగిపోయిన తర్వాత కూడా అభయ్ పేరుతో లేఖలు విడుదలవుతూనే ఉన్నాయి. మళ్లీ ఈ లేఖలు రాస్తున్నది ఎవరు? ఆ అగ్రనేతల స్థానంలో కొత్త తరం బాధ్యతలు తీసుకున్నారా? వెలుగును తప్పుకుని అరణ్యంలో బతుకుతున్న అన్నెల ప్రపంచంలో అసలు ఏం జరుగుతోంది? వరుసగా అగ్రనేతల ఎన్కౌంటర్లు, లొంగుబాట్లు జరుగుతున్నా మావోయిస్టు పార్టీ ఎప్పటికప్పుడు మీడియాకు, ప్రజలకు ప్రకటనలు విడుదల చేస్తూ తమ వైఖరిని స్పష్టం చేస్తూనే ఉంది. కీలక నేతలు లొంగిపోయినా ఏమాత్రం వెనకడుగు వేయకుండా లేఖలు విడుదల చేస్తూనే ఉంది. గతంలో అభయ్ పేరుతో మావోయిస్టు పార్టీ నుంచి లేఖలు వచ్చేవి. ఆ లేఖలు రాసే మల్లోజుల లొంగిపోయిన తర్వాత ఇక లేఖలు రావని అంతా అనుకున్నారు. కానీ మల్లోజులను, వాసుదేవరావును విప్లవ ద్రోహులుగా ప్రకటిస్తూ మళ్లీ అభయ్ పేరుతో లేఖ విడుదలైంది. దీంతో దీనిపై పోలీసు నిఘా వర్గాలు ప్రస్తుతం ఆరా తీస్తున్నాయి. మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ పేరిట విడుదలవుతున్న లేఖలు ఎవరు రాస్తున్నారు అనే దానిపై దృష్టి పెట్టారు పోలీసులు. సుదీర్ఘకాలం పాటు మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ అధికార ప్రతినిధిగా కొనసాగిన మల్లోజుల వేణుగోపాలరావు అలియా సోను అభయ్ పేరిట పత్రికా ప్రకటనలు విడుదల చేస్తుండేవారు. ఆయన ఇటీవల మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ఎదుట భారీ సంఖ్యలో అనుచరులతో కలిసి తుపాకులను కూడా సమర్పించి లొంగిపోయారు. ఇదే తరహాలో మరో అగ్రనేత తక్కెళ్లపల్లి వాసుదేవరావు అలియాస్ ఆశన్న ఛత్తీస్గఢ్లో అనుచరులతో లొంగిపోయారు. దీంతో ఇక అభయ్ ప్రస్థానం ముగిసిందని అంతా అనుకున్నారు. కానీ వీళ్ళిద్దరిని విప్లవ ద్రోహులుగా ప్రకటిస్తూ అభయ్ పేరుతో మరో లేఖ వచ్చి పోలీసుల్లో కలకలం సృష్టించింది. ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా పీడిత ప్రజల కోసం సాయుధ పోరు కొనసాగుతుందని, దానికి కట్టుబడి ఉంటామని అభయ్ పేరిట మావోయిస్టు పార్టీ ఒక ప్రకటన విడుదల చేసింది. దీన్ని బట్టి చూస్తే అభయ్ స్థానంలోకి కొత్త వ్యక్తి వచ్చారు అన్నది క్లియర్. కానీ ఆ వ్యక్తి ఎవరు అన్నదే సస్పెన్స్. దీంతో అభయ్గా బాధ్యతలు స్వీకరించింది ఎవరన్న దానిపై నిఘా వర్గాలు ఆరా తీస్తున్నాయి. మావోయిస్టు పార్టీ ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు అలియాస్ బసవరాజ్ మరణం తర్వాత ఆ బాధ్యతలను తిప్పిరి తిరుపతి తీసుకున్నారని ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో కేంద్ర కమిటీ అధికార ప్రతినిధిగా కూడా ఆయనే వ్యవహరిస్తున్నారని, అభయ్ పేరిట ప్రకటనలు విడుదల చేస్తున్నారని నిఘా వర్గాలు భావిస్తున్నాయి. అయితే ఈ ప్రచారంలో వాస్తవం లేకపోవచ్చునని పోలీసులు అంటున్నారు.
అయితే ఈ కొత్త అభయ్ ఎవరు అనేది ఇప్పుడు సస్పెన్స్ గా మారింది. ఎంతమంది లొంగిపోయినా, ఎంతమంది చచ్చిపోయినా మావోయిస్టుల నుంచి వినిపిస్తున్న మాట ఒక్కటే, ఒక్క అడుగు కూడా వెనక్కి వేయబోమని. అంత గట్టిగా చెప్తున్నారు అంటే ఖచ్చితంగా ఏదో ఒక ధైర్యం వాళ్లలో ఉండే ఉంటుంది. ఎంత పెద్ద ఉద్యమమైనా, ఎంత చిన్న ఆందోళన అయినా దాన్ని నడిపించడానికి ఓ నాయకుడు ఖచ్చితంగా కావాలి. కానీ ఇప్పుడు మావోయిస్ట్ పార్టీలో ఉన్న ఆ నాయకుడు ఎవరు? నంబాల, మల్లోజు, వాసుదేవరావు ఇలా చెప్పుకుంటూ పోతే ఉద్యమానికి ఊపిరిపోసిన చాలా మంది ఇప్పుడు అడవిలో లేరు. కానీ అభయ్ లేఖలు మాత్రం వస్తున్నాయి. ఇదే ఇప్పుడు పోలీసుల్లో కలకలం రేపుతోంది. అభయ్ పేరుతో కొత్తగా లేఖలు రాస్తుంది ఎవరు? కొత్త ఉద్యమానికి బాటలు వేస్తుంది ఎవరు అనేది ఇప్పుడు సస్పెన్స్ గా మారింది.